పలుకూరు పగిలిపోయింది. పలుకూరు గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, జనసేన నాయకులకు, అంబాల అభిమానులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, ముఖ్యంగా నా ప్రాణ సమానమైన సోదరీమణులకు, మా బీసీ యువతకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం నవరత్నాల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ప్రజలకందరికీ కూడా నవమోసాలు చేసి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఓటు అడిగే హక్కే లేదు. గతంలో మీరు చెప్పిన హామీలు ఏమైనాయండి? వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాను. మీరందరూ కూడా ఆ రోజు చెప్పారు, మీ యొక్క నవరత్నాలలో ఏదైతే అమ్మ ఒడి కానీ, ఆ రోజు అమ్మ ఒడి గురించి చెప్పారు. ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇద్దరికి కూడా ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఇద్దరికి పోయి ఒక్కరికే ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క దాంట్లో కూడా పదమూడు వేల రూపాయలే ఇచ్చి కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే ఇచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ఆ రోజు ఏమన్నారు? విద్యుత్ ఛార్జీలు పెంచమన్నారు, డీజిల్ రేట్లు పెంచమన్నారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచమన్నారు, మైనింగ్ పరిశ్రమలో ఏదుంటే అదే విధాన్ని కొనసాగిస్తామన్నారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు పెంచమన్న ప్రభుత్వం ఈ ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో ఏడు సార్లు విద్యుత్ బిల్లులు పెంచింది, ఆరు సార్లు ఆరు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. అదేవిధంగా రాజధాని లేని ఆ రోజు వీళ్ళే చెప్పారు, రాజధాని కావాలి, ముప్పై వేల ఎకరాలు నీ యొక్క నట్ట నడిబొడ్డున ఉండాలి అని చెప్పినటువంటి ఈ యొక్క నాయకులు, ఈ ముఖ్యమంత్రి గారు ఈరోజు మూడు రాజధానులు అంటున్నారు. పోలవరం లేదు, నీటి ప్రాజెక్టు లేవు, ఏ ప్రాజెక్టు తీసుకున్నా రాష్ట్రమంతా వెనకబడిపోయింది. ఎక్కడ కూడా రోడ్లు లేవు, అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు కేవలం బటన్ నొక్కుతున్నాడు. ఎక్కడ నొక్కుతున్నాడు? పైన నొక్కుతున్నాడు, కింద పడదు. ఏడ నొక్కుతున్నాడు?
పైన నొక్కుతున్నాడు, కింద పడదు. ఆ రోజు మద్యం నిషేధిస్తా అన్నాడు. మద్యం నిషేధించే వరకు ఓటే అడగను నేనని చెప్పినోడు ఈరోజు మద్యం నిషేధించకుండా విడతల వారీగా మద్యాన్ని రేట్లు పెంచి నకిలీ మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల జీవితంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నీకు ఓటు అడగక్కలేదు, ఎందుకంటే మద్యాన్ని వ్యాపారాన్ని ఇరవై ఐదు కోట్ల వేల కోట్ల రూపాయలకు ఈ రోజు నువ్వు ఈరోజు మద్యంలో ఉన్నటువంటి దాన్ని కొదవకు పెట్టావు. ఏ సమస్య పరిష్కరించలేదు, రాష్ట్రం అభివృద్ధి ఆగిపోయింది, పరిశ్రమలు రాలేదు, పేదవాడు బతకలేనటువంటి పరిస్థితులకు వచ్చాడు. ఈ రోజు నిబంధనల పేరుతో నిబంధనల పేరుతో ఎక్కడ చూసినా కానీ కూడా సంక్షేమ పథకాలకు తోట్లు పెడుతున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ రోజు మీరేం చెప్పారు? ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము, సంక్షేమ పథకాలకు నిబంధనలు లేవన్నావు. ఈ రోజు నిబంధనలు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టావు? నీవే విద్యుత్ బిల్లులు పెంచుతున్నావు, నీవే విద్యుత్ బిల్లులు పెంచి ఈరోజు మళ్ళీ నిబంధనలు పెడతా ఉన్నావు విద్యుత్ పేరు ఛార్జీల పేరిట. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇదే పలుకూరు గ్రామానికి దాదాపుగా రెండు కోట్లకు పైన మనం పనిచేశాము. ఇంకా కోటి రూపాయలు మిగిలి ఉండగానే ఎలక్షన్ కోడ్ రావడంతో ఆగిపోయింది. ఆ శాంక్షన్ చేసిన డబ్బులే వీళ్ళు చేసి మేము గొప్పగా చేస్తున్నామని చెప్పి చెప్పుకునే నాయకులు సిగ్గు శరం ఉండాలి వాళ్లకు. మన ప్రభుత్వం ఇచ్చిన నిధులు, నాడు శాంక్షన్ చేసిన నిధులు ఈరోజు ఒక్క పని కూడా ఈ ప్రభుత్వంలో ఈ ఎక్కడ కూడా చేయలేదు. ఈరోజు నీటి ఎద్దడి ఉంది, గ్రామ పంచాయతీ మీదే, అదేవిధంగా ఎమ్మెల్యే మీరే. ఏం పీకుతున్నారే ఆ నీటి సమస్య వస్తే అని అడుగుతా ఉన్నా. ఈరోజు నీళ్లు కూడా మేమే తోలుతున్నాం. ఈరోజు సమస్యలు ఉంటే కూడా అపోజిషన్లో ఉన్నా కానీ కూడా మేమే పరిష్కారం చేస్తా ఉన్నాం. ఈరోజు గొప్పగా చెప్పే నాయకులు ఈరోజు సంక్షేమ పథకాలు కావాలంటే వాళ్ళ ఇంటికాడికి పోవాలా? ఎవరబ్బా సొమ్మయ్య? మీ నాయనగారిదా, మీ అబ్బగారిదా, లేకుంటే జగన్మోహన్ రెడ్డిదా, రాజారెడ్డి గారిదా? సంక్షేమ పథకాలు ఎవరిచ్చినా, ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా, చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరి సొంత సొమ్ములు కాదు, ప్రజల సొమ్మే ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇళ్ళ కాడికి వచ్చి మా దగ్గరికి ఇస్తే వస్తాము, మీరు ఎవరైనా మా వెంట రండి. అది కూడా సంక్షేమ పథకాలు కూడా నిబంధనలు పెడతారా? బెదిరింపులు, ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. జూన్ నాలుగు తర్వాత జూన్ నాలుగు తర్వాత ఖాళీ బిచానా బిచానా ఎత్తాల్సిందే. ఎవరైతే మా కార్యకర్తలను వేధించారో వారికి కూడా అదే గతి పడుతుంది. గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ చిన్న కేసు ఉందేమో నందవరం పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి పరిచయం చేసుకోండి. ఏ రోజు కృష్ణారెడ్డి ఏ ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి మాట్లాడాడే కానీ కేసులు పెట్టండి, వేధించండి, పోలీసులతో కొట్టియమని ఎప్పుడు కూడా చెప్పలేదు. అది రామకృష్ణారెడ్డి గొప్పతనం, అది రామకృష్ణారెడ్డి పెద్దరికం. ఈరోజు మీరు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు మీకు అధికారం ఉంటుంది, రేపు మాకు అధికారం రాబోతా ఉంది. ఈరోజు అమావాస్య, రేపు పున్నమి వస్తుంది, వెన్నెల మాకు. అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా చుట్టుపక్కల ఈ ఐదు గ్రామాలు నాపరాయి పరిశ్రమ మీదనే బతుకుతున్నాము. ఉదయం లేస్తే ఆ నాపరాయి మనకు జీవనాధారం. ఏదైతే ఉందో ఉదయం లేవగానే ఆ నాపరాయి గని గనులకు దేవుణ్ణి ముక్కుని పొద్దున బయటికి పోతేనే మన జీవితం తిరిగి మళ్ళీ మూడు పుట్ల మూడు ఏళ్ళు లోపలికి పోతాయి. అటువంటి నాపరాయి పరిశ్రమ మీద ఈరోజు ఆంక్షలు విధించి లేనిపోని కూడా కండిషన్లు పెట్టి ఈ నాపరాయి పరిశ్రమను నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఎనిమిది రూపాయలున్న లాయల్టీని ఐదు రూపాయలకు తీసుకొచ్చిన ఘనత మనది. ముప్పై రూపాయలు ఉన్నటువంటి డిఎంఎఫ్ ను పది రూపాయలు తగ్గించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఇక్కడ కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు నాపరాయి పరిశ్రమలు ఉన్నాయి. మీకు బాధ్యత ఉంటే, ఆత్మాభిమానం ఉంటే ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీ నాయకుడు ఏం చేస్తున్నాడు. ఇక్కడే ఒక నాయకుడు ఉన్నాడు, మినిస్టర్తో మీటింగులు పెట్టించాడు, నాపరాయి రేటు తగ్గిస్తామని చెప్పాడు. ఏమైనాడు ఆ పెద్ద మనిషి? దాదాపుగా ముక్కాలు భాగం ఆయనే ఆక్రమించినాడు. నాపరాయి పరిశ్రమలు మొత్తం ఆక్రమించుకొని కోట్లు సంపాదిస్తున్నాడు. ఇరవై ఐదు పర్సెంట్ పేదవాళ్ళు సొంతంగా చేసుకుంటా ఉన్నారు. నువ్వు కోటీశ్వరుడైతే నీ దగ్గర డబ్బులున్నాయని నీ ప్రభుత్వం మీద, నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు దానికి వ్యతిరేకంగా మాట్లాడకుండా దానికి అనుకూలంగా పోయి డబ్బులు కట్టేస్తావు. మరి పేదవాళ్ళ పరిస్థితి ఏంది? ఆ పేదవాడు ఎట్లా బతకాలి? ఆ నాయకుడు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో.
నువ్వు పైకొచ్చింది కూడా నాపరాయి పరిశ్రమతోనే, నీకు పేరు పరిస్థితులు వచ్చింది కూడా నాపరాయి పరిశ్రమతోనే. కన్న తల్లి లాంటి నాపరాయి పరిశ్రమకు అన్యాయం జరుగుతుంటే పార్టీలో ఒక అసమర్థ ఎమ్మెల్యేకు నువ్వు మద్దతు పలుకుతున్నావు. అది నీ చేతకాని తనం, నీ అసమర్థత. లారీలలో ఏ తమ్ముడు ఏదమ్మా, నాపరాయి లారీ, నాపరాయి ట్రాక్టర్ రోడ్డు మీదకి రావాలంటే గుండెలు పగులుతుంటాయి. ఎక్కడ విజిలెన్స్ వాడు వస్తాడో, ఎక్కడ ఆర్టీఓ వస్తాడో, వాళ్ళు వేసేటువంటి ఫినాల్టీ గతంలో రెండు వేలు వేసేవాళ్ళు, ఇప్పుడెంత చెప్పాల ప్రజలు? నాపరాయి పరిశ్రమ ఎంత? నలభై, యాభై, రెండోసారి అరవై, ట్రాక్టర్ కారిపోయా అయిపోయా, వాళ్ళు కొంప కొల్లేరు అయిపోయా. మరి ఎందుకు ఈ నాయకుడు ఇక్కడ సమర్థిస్తా ఉన్నాడు? ఎందుకు నీకు లేదా, నీకు బాధ్యత లేదా? నువ్వు కూడా కోట్ల రూపాయలు సంపాదించిన నాపరాయి పరిశ్రమ తగ్గించవలసిన బాధ్యత లేదా అని ఆ యొక్క నాయకుడిని అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు ఆలోచన చేయకండి. గతంలో ఎన్నో, రేపు మన ప్రభుత్వం వచ్చిన తరువాత పాత పద్ధతిలో నాపరాయి పరిశ్రమకు మళ్ళీ అవే షరతులు వర్తిస్తాయని బనగానపల్లె మీటింగ్లో మన కాబోయే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ట్రాక్టర్లకు కూడా పాత పద్ధతిలోనే ఫెనాల్టీలు ఉంటాయి. అదేవిధంగా లోడు ఏదైనా ఉంటే కూడా పాత పద్ధతిలోనే చేస్తామని హామీ ఇప్పించాము. మీరు మీ నాయకుని చేత ఎప్పుడైనా ఇప్పించగలిగారా? మీటింగుల మీద మీటింగులు. రండి, ఎక్కడికి విజయవాడకు పోదాం. ఆఖరికి మంత్రిని తీసుకొచ్చారు బనగానపల్లె మండల ఆఫీస్కు. ఏమైంది మన మండల ఆఫీసులో? మీటింగ్ పెట్టా, మంత్రి బాయా, ఎలక్షన్లు వచ్చా, మళ్ళీ మంత్రి వచ్చా, మంత్రి కూడా వాయా. కాబట్టి ఒక్కటి ఇక్కడ వేలాది కుటుంబాలు నాపరాయి పరిశ్రమ మీద ఆధారపడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇక మన అసమర్థ ఎమ్మెల్యే ఏం చేద్దాం? పాడగడతామా? పాడే బిచానా అవుట్. నేనంట నిన్న కోయిలకుంట్ల చెప్తాడు, జూన్ నాలుగో తారీఖు తర్వాత పారిపోతానంట. వారెవా వారెవా, కలలుగాను కల క్యారే క్యా హో రహే, కలలుగా ఉన్నారా రామిరెడ్డి? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే బనగానపల్లెలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసిన ఓడిపోయిన తర్వాత కూడా ఓడిపోయిన తర్వాత కూడా అదే ప్రజల మధ్యన మూడవ రాజే తెలుగుదేశం పండా జెండా పట్టుకుని కార్యకర్తల మధ్యన జనం మధ్యన తిరిగిన నాయకుడు నేడు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినాక రెండు సంవత్సరాలే అండర్ గ్రౌండ్ బీసీ పారిది కాదు, తరుముతాను ఎవ్వడు కూడా చెప్పినా కానీ నిన్ను నువ్వు అనుకుంటున్నావు. నీ మాటలకు, నీ ఫ్యామిలీ మాటలకు కంటి రెప్ప రెప్పలు కూడా భయపడు. సిగ్గు శరము లేకుండా ఆడవాళ్ళ మీద దాడులు చేయిస్తున్నావే నీ కొడుకుతో. ఆడవాళ్ళ మీద దాడులు చేయిస్తున్నవే, సిగ్గు అనిపించలేదా? అదే నీ భార్య మీద దాడి చేస్తే నీకెంత బాధ ఉంటుంది? నిజంగా మగవాళ్ళు చేసే పనేనా ఇది? ఎవరు చేస్తారు? ఆలోచన చేయండి. నన్ను అంటున్నావు, రెండు సంవత్సరాలు కాదు, బనగానపల్లి అడ్డా నాది బిడ్డ, భయం తెలుదు. బనగానపల్లి ఎస్టేట్ నాది. ఫ్యాను రెక్కలు ఇరిగినాయి, కాలిపోయింది ఫ్యాన్. మళ్ళా చెప్తాడంట, ఒప్పుకున్నాడు మా ఒక మాట, ఈయనే ఎమ్మెల్యే అవుతానంట, పార్టీ జంపింగ్. సరే ఎమ్మెల్యే అవుతానని చెప్పి ఒప్పుకున్నావు కదా, నా ముఖం అద్దంలో చూసుకోవాలంట. ఈ మధ్య చూసినారా, కుటుంబం కుటుంబం అంతా కూడా. ఒక్క నిమిషం ఏ బాబు, ఒక్కసారి కాటసాని రామిరెడ్డి ముఖం ఏముందో చూసినారా? మాడిపోయింది, ముఖం పేలగైపోయింది, భయాందోళనలో భయం పట్టుకుంది. జనార్దన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని చూస్తే ఎక్కడికి పారిపోవాలంటే తెలుసా? కర్నూలులో కొట్టం ఉంది, ఒక కొట్టం ఆయనకు. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా పేదవాడని, పేదవాడని ఎందుకు నేను కొట్టం ఉందని చెప్పిన. ఇలాంటి బంగ్లాని మంచి బంగ్లా కట్టుకునే అంతా మనమే కదా, మైనింగ్ డబ్బులే. ఈడ కూడా ఒక యాప్ ఇచ్చినాడు దండిగా, ఆడికి పారిపోవాల్సిందే. ఆడ అమ్మంటారు, ఇంకొక ఆమె ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది తన భార్య, కొడుకు మాట్లాడతాడు, ఎవరైనా మాట్లాడుతున్నా పీడకలు అప్పుడే కనపడుతుంది. నా ముఖంలో చిరునవ్వు, చిరునవ్వు, నీ ముఖములో నీ ముఖములో కల తప్పింది, భయాందోళనలు మొదలైనాయి. నీవు మాట్లాడితే నేను మాట్లాడలేను అనుకుంటున్నావు. పద్నాలుగు సంవత్సరాలు నీతో పోరాటం చేస్తానే ఉన్నా. నువ్వు ఎమ్మెల్యేగా అప్పుడు మూడేళ్ళు, మళ్ళీ ఐదేళ్ళు, మళ్ళా రామరాజ్యం రాబోతుంది. మేము అధికారం వచ్చినాక నీ అవినీతి, నీ దౌర్జన్యాలన్నీ కూడా చెప్తానని తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా చాలా సమస్యలు చెప్పారు మన గ్రామంలో, ఆ నాయకుడు చేయలేకపోయాడు. ఏవైతే మన వాళ్ళందరూ కూడా జగనన్న కాలనీ చూస్తే నేను రోడ్ షోలో అది మన ఇంటింటికి వచ్చినప్పుడు అబ్బబ్బబ్బబ్బా క్యా బాత్ హై రే జగనన్న బహుత్ అచ్చా హై కాలనీ, క్యా కాలనీ హై, ఫారం కాటి, ఫారం కాటి, ఫారం కాటి అంటే మీకు అర్థమైందో లేదో, మా సాయిబులు ఎవరు అంటే నవాబులకు అర్థమైంది. తుమ్మ చెట్లు తుమ్మ చెట్లు మొలిచినాయి రామిరెడ్డి, తుమ్మ చెట్లలో సంసారం చేయి, తుమ్మ చెట్లలో సంసారం చేయి. ఒక్క ఇల్లు కట్టిన పాపాన పోలేదు. ఎక్కడ కూడా చూసినా ఎక్కడ నీళ్లు మురికి కాలు రోడ్లు ఎక్కుతున్నాయి. ఊరులో ప్రతి సందు తిరిగిన నేను ప్రతి ఇంటికాడికి పోయినా ప్రతి సందులో సమస్యలు తెలుసుకున్నా ప్రతి సమస్యను పరిష్కరిస్తాను. ఈ గ్రామ వాళ్ళు ప్రజల కోరిక ఖచ్చితంగా తీరుస్తానని చెప్పి తెలియజేస్తూ ఎస్ఆర్బిసి కాలువ నుంచి ఎత్తిపోతల పథకం నేను ఈరోజు మాటిస్తున్నా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే గెలవబోతున్నాం. ఖచ్చితంగా పలుకూరు గ్రామానికి శాశ్వత నీటి పరిష్కారం, తాగడానికి శాశ్వత నీటి పరిష్కారం తీసుకొస్తాం. అదేవిధంగా దోబీఘాట్ అడిగారు, మొన్ననే సొంత డబ్బులు పెట్టి బోరేస్తే నీళ్లు పడలేదు, వారికి కూడా దోబీఘాటు కూడా చేయిస్తామని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క పలుకూరు గ్రామం ఒక్క నిమిషం, ఇదే చాలా బయట నుంచి కూడా వేలాది కుటుంబాలు వచ్చి ఇక్కడ కొత్తగా సంసారాలు చేస్తా ఉన్నాయి. బ్రతకడానికి బతకడానికి చాలా మంది నిరుపేదలు వచ్చారు. అదేవిధంగా మన కుటుంబాలలో ఒక అన్న, ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు చాలా మంది కుటుంబాలు కూడా విడిపోయి నిరుపేదలకు ఇల్లులు లేవు. ఇదే పలుకూరు గ్రామంలో ఖచ్చితంగా నిరుపేదలైనటువంటి ప్రతి నిరుపేదకు రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను. రేపు మన ప్రభుత్వం వస్తే వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తా ఉంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఫ్రీ. కర్నూలు జిల్లాలో ఎక్కడ తిరిగినా ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ. ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి కూడా ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. బాబు వినాలా, మీదే యువక యువత గురించి చెప్తున్నా. యువక యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, యువతకు మూడు వేల నిరుద్యోగ భృతి. అదేవిధంగా అక్క బీసీలకు అందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి కూడా యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయల పింఛన్ ఇవ్వబోతా ఉంది. యాభై వేలకే పింఛన్ ఇవ్వబోతా ఉంది.
అదేవిధంగా రైతులకు ఇరవై వేల రూపాయలు, ప్రతి ఇంటికి నీటి కుళాయి, అనేక సంక్షేమ పథకాలు. అదేవిధంగా మా అవ్వాతాతలకు అవ్వాతాతకు మొట్టమొదటి పింఛన్ ఏడు వేలు ఏడు వేలు ఇంటి వద్దకే. రెండవ నెల నుంచి ప్రతి నెల ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాము. ఈరోజు రైతులు ఆలోచన చేయండి. ఇందాకే ప్రభాకర్ రెడ్డి చెప్పాడు, ఎవరబ్బ సొమ్ము, మా తల్లిదండ్రులు మా పెద్దలు ఇచ్చిన ఆస్తి రైతుల పాసుబుక్కల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు. ఎవడబ్బ సొమ్మని వేసుకున్నావు, మా తల్లిదండ్రుల ఆస్తి, అవన్నీ కూడా తనఖా పెట్టబోతా ఉన్నాడు. ప్రపంచ బ్యాంకుకి రేపు ఈయన వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే ప్రపంచ బ్యాంకీలో మన ఆస్తులన్నీ కుదవబెట్టి మనను రోడ్ల మీదకి తెస్తా ఉన్నాడు. కాబట్టి ఆలోచన చేయండి. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చాడు. ఈరోజు రెవెన్యూ యాక్ట్ అయితే ఉందో యాక్ట్ వలన మనమందరం నష్టపోతున్నాం. కాబట్టి ఆలోచన చేసుకోండి. రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడే నాపరాయి పరిశ్రమ కూడా వెళుతుంది. అదేవిధంగా మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద రేపు మే పదమూడున జరిగిపోయేటువంటి ఎన్నికలలో ఆరు గంటలకే ఎన్నికలు మొదలవుతాయి. పోయి రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి మాకు సాయం చేయవలసిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్ని రోడ్లు మిగిలి ఉంటే ఇక్కడ ప్రతి ప్రతి మట్టి రోడ్డును కూడా సీసీ రోడ్డుగా మార్చేటువంటిది మారుస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ప్రతి మట్టి రోడ్డుకు చాలా చోట్ల లేవు, వాటన్ని కూడా సీసీ రోడ్లు వేస్తామని తెలియజేస్తూ ఆ రోజు ఎన్నికల్లో పాల్గొని ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు.
పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. సైకిల్ గుర్తుకే మన ఓటు.